చెప్పి నేను వేరే రకంగా డీల్ చేసి ఉండొచ్చు. కానీ ఆయన దగ్గర దాకా తీసుకెళ్ళడం అనేది నేను అనుకోలే ఏ రోజు. వాళ్ళకి ఎందుకు పెద్దవాళ్ళు, వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఏముంది అన్నట్టుగానే. బట్ ఆ టైంలో నేను ఇమ్మీడియట్గా 100కి ఫోన్ చేస్తే కిందకు వచ్చేసాను. అప్పటికే డోర్ తీసుకొని కిందకు వచ్చేసాను. అరుస్తుంది పైనుంచి, రే రా రా. కింద దాకా ఒక మాట,
ఇప్పుడు ఆ ఉన్న ఇంటికి మీ అపార్ట్మెంట్‌కి ఎంత దూరం?
ఒక 200-500 మీటర్స్ ఉంటుందమ్మా పక్కనే.
హ్మ్. పక్కనే. హ్మ్.
ఈ రోడ్డు దాటంగానే అవతల పక్క మా అపార్ట్మెంట్ అనమాట.
ఓకే.
సో వచ్చేసాను, కిందకు వచ్చేస్తే పైన అరుస్తుంది, రే కంప్లైంట్ వెనక్కి తీసుకో, తీసుకోకపోతే అయిపోయావు నువ్వు, అది ఇది అని చెప్పి.
హ్మ్.
నేను బయటకు వచ్చేసాను. వచ్చేసిన తర్వాత పెట్రోలింగ్ వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏంటి సార్ ఇట్లా కంప్లైంట్ ఇచ్చారు కదంటే, ఎక్కడున్నారంటే లొకేషన్ చెప్పాను.
హ్మ్.
నేను బయట వీధి చివరే కూర్చున్నా, లోపల కూడా వెళ్ళా.
హ్మ్. హ్మ్.
పోలీసులు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ లోపల ఈ అమ్మాయి మొత్తం ముసుగు కట్టేసుకుని అటు నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళు సీన్ ఆఫ్ అఫెన్స్ చూసుకుంటామంటే తీసుకెళ్ళి పైన ఇది ఇది ఇట్లా జరిగింది అంతా చూపించాను.
హ్మ్.
వాళ్ళు లోపలికి వచ్చారు, మొత్తం వీడియో తీసుకొని సాయంత్రం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి సార్ అని చెప్పేశారు.
హ్మ్. పోలీసులు ఇంటికొచ్చి మొత్తం అది చూసినప్పుడు లోపలే ఉన్నారా?
ఆ అమ్మాయి లేదు, వెళ్ళిపోయింది అప్పటికే.
వెళ్ళిపోయింది.
అప్పటికే వెళ్ళిపోయింది.
అదేలే. హ్మ్.
సో అది తర్వాత అది ఫస్ట్ టైం. అంటే మీరు అన్నారు కదా పోలీస్ ఎందుకు వెళ్ళలేదు వెళ్ళలేదు అని చెప్పి,
హ్మ్. సో, ఇంతవరకు ఇన్ని రోజుల పాటు భరించి
ఎప్పుడైతే ఇది ఇట్లా అంటే ఇదంతా నేను భరించడం, ఇప్పుడు లిటరల్లీ she like నా మీద రివెంజ్ తీర్చుకోవాలి ఎట్లాగైనా సరే.
హ్మ్.
నేను మంచిగానే వాళ్ళ నాన్నకి అప్పగించి ఫోన్లో ఏదో ఒకటి ట్రీట్మెంట్ చేసి మంచిగా చూసుకుంటారని చెప్పి నేను అనుకున్నా.
హ్మ్.
బట్ ఇప్పుడు అది ఆ స్టేజ్లో లేదు. వాళ్ళు దండం పెట్టేశారు, పోలీసులు దండం పెట్టేశారు, నేను ఇంకా చేసేది ఏం లేదు అక్కడ.
హ్మ్.
బట్ ఇక్కడ నేను వీళ్ళకి ఫోన్ చేశాను, వచ్చారు, అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళి నాకు ఫోన్లు అనమాట, నేను మొత్తం బ్లాక్ చేసేసాను.
హ్మ్. హ్మ్.
తర్వాత మా ఇంటికి వచ్చే ప్రయత్నం చేసింది.
ఓకే.
నేను కింద సెక్యూరిటీ వాళ్ళకి చెప్పేసి, అమ్మాయి మీద ఆల్రెడీ పోలీస్ కేసు ఉంది, ఆల్రెడీ ఇక్కడే కదా అన్ని చోట్ల కేసులు ఉన్నాయి, పొరపాటున కూడా రాని వాగనే వాళ్ళందరూ అలర్ట్ అయిపోయారు.
హ్మ్.
ఈ అమ్మాయి వస్తే ఇంకా తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టేషన్లో అప్పగించేస్తారు మా సెక్యూరిటీ వాళ్ళు.
ఓకే.
అంత క్లియర్గా చెప్పేశాను. బట్ అప్పటి నుంచి నాకు ఫోన్లు అనమాట, ఏంటి మర్యాదగా ఏంటి కంప్లైంట్ వాపస్ తీసుకో, లేకపోతే ఇంట్లో గంజాయి పెడతా, నువ్వు గంజాయి అమ్ముతున్నావు అని చెప్తా, గంజాయి తాగుతున్నావు అని చెప్తా.
హ్మ్.
ఇంకేంటి ఫస్ట్ రేప్ అయిపోయింది కదా, రేప్ అయిపోయిన తర్వాత ఇదనమాట బెదిరింపు.
హ్మ్. మీరు పోలీస్ కంప్లెయింట్ చేసినా వెనక్కి తగ్గట్లేదేమి.
అంటే వెనక తగ్గడం అంటే నన్ను బెదిరిస్తుంది రకరకాల బెదిరింపులు అనమాట.
అదే. అదే. హ్మ్.
ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి, మీకు తెలుసా వాడు రోజు అమ్మాయిని తీసుకొస్తాడు ఇంటికి, వాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు, వాడు రోజు గంజాయి తాగుతాడు, ఇంకా నానా రకాల, అంటే నాకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ ఫోన్ చేసి,
హ్మ్. హ్మ్. ఇవన్నీ భరిస్తానే ఉన్నారు. ఆమె ఎంత టార్చర్ పెట్టినా, ఎంత బ్లాక్‌మెయిల్ చేసినా ఇవన్నీ భరిస్తానే ఉన్నారు. ఆ!
ఇంకా తర్వాత
ఇంట్లో ఏం ఏం అప్పటికి చెప్పలా ఇంట్లో.
ఇంకా పోలీసులు కంప్లైంట్ ఇమ్మని అడిగారు కదా.
హ్మ్.
సో రాసినప్పుడు అంటే జరిగిన ఇన్సిడెంట్ రాసి ఇవ్వాలి కదా వాళ్ళకి. రాసి ఇచ్చినప్పుడు లాస్ట్ పేజ్ సరిగ్గా రాలేదని తీసేసి మళ్ళీ సైన్ పెట్టేది ఉంది కదా, ఆ లాస్ట్ పేజ్ నేను రాస్తున్నా. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసి వచ్చాను.
ఓకే.
వచ్చిన తర్వాత మా అమ్మ నాన్న, రే ఏమైందిరా, ఎందుకురా మాకు చెప్పలేదు అది ఇది అని చెప్పి ఏడు మొహాలతో అడిగారు అనమాట. అంటే అప్పటిదాకా తెలియదు వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది అనేది.
ఓకే.
ఆ లాస్ట్ పేజ్ మా అమ్మకు దొరికింది. మా అమ్మకు దొరికి మా నాన్నకు చూపించి వాడు రాగానే పెద్ద ఇంట్లో ఏడుపులు పెడబొబ్బులు. నేను చెప్పారు కదా ఎందుకు చెప్పలేదు మీరు అన్నారని, అలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి. సో
అంటే మీరు స్టార్టింగ్లోనే చెప్పి కట్ చేసి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదని నేను అప్పుడు అడిగింది అది.
అదే సార్, నేనేమనుకున్నా అంటే I'm a big man, I can handle the situation అని చెప్పి అనుకునే దీంట్లో ఎందుకు వీళ్ళందరికీ తెలియాలి?
మీరు ఇంతకుముందు అన్నారు నేను చాలా సున్నితం, ఇప్పుడు నేను రావడం తెలియలే అని చెప్పేసి అన్నారు కదా.
అదొకే. నేనేంటంటే ఇంట్లో వాళ్ళ దాకా సమస్యలు తీసుకు మనం జనరల్గా మీరైనా నాకు తెలీదు, బట్ నేనైతే మనమే హ్యాండిల్ చేద్దాం అని చెప్పి
అవును. సో ఇన్ని రోజుల పాటు ఉన్నటువంటి ఈ వ్యవహారంలో
కరెక్ట్గా ఒక 15 రోజులు మొత్తం ఇదంతా అంతే.
ఇది మొత్తం ఓన్లీ 15 days. ఆమె రావటం, స్క్రిప్టుల కోసం రావటం, ఇదంతా 15 రోజుల ముందేనా?
అప్పట్లో అసలు ఏ గోలా లేదు. ఎప్పుడైతే ఇక్కడ ఇంటికి వచ్చిందో, ఇక్కడ ఇల్లు ఖాళీ అయిందని చెప్పి మూవ్ ఆన్ అయిందో అప్పటి నుంచి మొదలు.
అది ఎప్పుడు? వెరీ స్టార్టింగ్ ఎప్పుడు?
రీసెంట్గా మార్చ్ 15, 20 అంతే మొన్న
మొన్న మార్చి 15కి రూమ్కి రావటం, తర్వాత అందులోనే సెటిల్ అయిపోవటం.
అదే మార్చి 1 అలా వచ్చింది. నేను ఇదంతా గమనించి మెల్లగా నేను ఖాళీ చేసేసాను. మార్చి 17కే నేను మొత్తం ఖాళీ చేసేసి ఓనర్కి చెప్పేశాను. అంటే ఆమె ఉంటే ఉండించుకోండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్పి చెప్పాను. సర్లే ఆమె ఉంటా అంటే సరే అనుకున్నారు. బట్ అక్కడ ఉండి ఇట్లా వస్తావా లేకపోతే నేను మీ ఇంటికి వస్తా అని బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను బలవంతంగా రమ్మని చెప్పడం. ఇంకా ఈ బ్లాక్మెయిలింగ్ జరిగిన 10 రోజుల్లో చాలా అసహ్యం చేసింది. ఇంకా నేను అన్నీ మీకు చెప్పలేను, బట్ చేయాల్సిన చాలా పెంట చేసింది.
ఏంటో మచ్చుకు రెండు చెప్పండి, ఏమంత అసహ్యం ఏం చేసింది?
ఇలా ఆమె తిప్పాలి, సడన్గా ఆమె తిప్పాలి, బైక్లో తిప్పాలి.
తిప్పారా? తిప్పారా?
తిప్పాను, ఒప్పుకున్నాను కదా. Bike నన్ను అక్కడ తీసుకెళ్ళు, ఇక్కడ తీసుకెళ్ళు అంటది, కార్లో తీసుకెళ్ళు, నన్ను బైక్లో తీసుకెళ్ళు, అక్కడ తీసుకెళ్ళు, ఇక్కడ తీసుకెళ్ళు.
okay.
దానికి బేసికలీ ఏదో ఖాజాగూడ హిల్స్ ఎక్కడికి తీసుకెళ్ళమని అడిగింది.
ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఎక్కడెక్కడికి తిప్పారు?
ఆమెకి ఇంతకుముందు ఏదో పాత తాలూకు మెమరీస్, ఇంతకుముందు ఎవడో ఇద్దరు ముగ్గురిని అక్కడికి తీసుకెళ్ళినట్టుంది, మాకు తెలియదు
<laughs> కాదు, ఎవరినో ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్ళింది అన్నారు కదా, ఈ విషయం ఎట్లా తెలిసింది మీకు?
అనుకుంటున్నాను నేను. బేసికలీ ఖాజాగూడ హిల్స్ నాకే తెలియదు అక్కడ ఉందని, ఈమె నాకు ఫస్ట్ చూపించడం కూడా.
ఓకే.
సో కార్లో తీసుకెళ్తుంటే ఇంకా ఆమె రొమాంటిక్ వికారాలన్నీ కూడా చూశాను నేను. డ్రైవింగ్ చేస్తుంటే వచ్చి మీద ఎక్కడము, ఇట్లాంటి పనులు చేసుకుని ఫోటోలు తీసుకోవడము, ఇట్లాంటి పనులు చాలా చేసింది. నేను మేబీ ఆ వీడియో నా దగ్గర లేదు, బట్ చూస్తే అర్థమవుతుంది ఎంత చాలా ఏం లేదు.
అంటే ఏమనేది ఇప్పుడు మీద పడుతుంది.
లిటరల్లీ మీరు ఏమనదు, ఎక్కి కూర్చుంటుంది, ఎక్కి కూర్చొని టిక్టాక్ వీడియోలు చేసుకుంటాను అలా అని చెప్పి వీడియోలు తీసుకోవడము.
మీద పడి ఏమంటుంది? హ్మ్. ఓకే.
ఇట్లా మీరు డ్రైవింగ్ చేస్తుంటారు, ఇట్లా వచ్చి ఇట్లా మీ కూర్చొని ఇట్లా ఇట్లా వీడియోలు తీసుకోవడం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇంకా అంటే ఇంకేంటంటే మీకు చిన్న చిన్న విషయాలు చెప్తా.
పర్లేదు, చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఎలా అంటే ఇట్లా ఇట్లా తీసుకుంటూ సడన్గా ఇట్లా తిరగడం అనమాట, మూతి మూతి టచ్ అవుతుందేమో, ఇలాంటి చిల్లర వేషాలు అనమాట.
హ్మ్. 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 అప్పుడు ఏం చెప్పేవాళ్ళు మీరు?
నేను I back off,
okay. వెనక్కొచ్చేసేవాళ్ళు.
అస్సలు పొరపాటును కూడా అటువంటి ఇది లేదు.
ఎలాంటి ఎలాంటి పొరపాట్లు జరగలేదా?
బట్ నా జాగ్రత్తలో నేను ఇట్లాంటి పెంటనైతే పెట్టుకోం కదా మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇలా కావాలన్నమాట, ఇట్లా వెనక్కి రావడం, ఇట్లా ముందుకు రావడం, ఏదో రకంగా మేబీ నన్ను టెంప్ట్ చేద్దామనో, లేకపోతే తను అలాంటి వీడియోలు ఏమన్నా దొరికితే ముద్దులు పెట్టుకుంటున్నట్టు వీడియోలు తీసుకొని తర్వాత వీడిని బ్లాక్మెయిల్ చేద్దామనో, ఇంకా రకరకాలు ఏమైనా ఉండొచ్చు ఇలాంటివి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఒకటి పెట్టుకొని తర్వాత ఆ లెటర్.
హ్మ్. అంటే మీకు ముందే యాక్చువల్‌గా ఇష్టం లేదు. తన ఏదో రకంగా మిమ్మల్ని వేధిస్తుంది. నన్ను పెళ్లి చేసుకో, మీ ఇంట్లో వాళ్ళని తరిమేసేయి, నేను వచ్చి మీ ఇంట్లో సెటిల్ అయిపోతాను. ఇదంతా జరుగుతుంది కదా! మరి నాకు బయటికి తిప్పు, ఇవన్నీ ఎందుకు ఎంకరేజ్ చేశారు మీరు? ఇప్పుడు ఖాజాగూడ హిల్స్‌కి వెళ్దాం, అక్కడికి పోదాం, ఇక్కడ పోదాం, ఆ టూర్ వేద్దాం, ఈ టూర్ వేద్దాం అన్నప్పుడు మీరు ఎందుకు వెళ్ళారు?
ఇప్పుడు మంచి పాయింట్ కరెక్ట్గా అడిగారు మీరు. ఎందుకు వెళ్ళానంటే ఒక 2-3 రోజుల్లో వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళి అప్పగించడానికి నేను మంచిగా ఉండాలా, లేదు గొడవ పెట్టుకుంటే ఆమె రాదు కదా, నా పాయింట్ అది.
హ్మ్.
అంటే ఒక 2-3 రోజుల్లో ఇంట్లో డ్రాప్ చేయడానికని, అసలు ఇంట్లో డ్రాప్ చేస్తానంటే రాని కూడా రాదు.
వెళ్ళిపోతానందా? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేస్తాం. హ్మ్.
ఆ ఇంటి దగ్గర వాళ్ళ ఊరి దగ్గరలో మన సినిమా చూడడానికి మంచి లొకేషన్స్ ఉన్నాయి, వెళ్ళి చూద్దాము అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో అయ్యా నన్ను కాపాడండి అని చెప్పి నేను వాళ్ళని బతిమాలుకున్నా పోలీసులని.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళ నాన్న వాళ్ళకి ఫోన్లు చేసి చేశాను.
ఓకే.
సో ఈ ప్లాన్ కోసమే నేను ఆ 3-4 రోజులు మంచిగా ఉండాల్సి వచ్చింది. ఏం చెప్తే అది చేసేసి మళ్ళీ వదిలి చేసుకుందాం కదా, ఎందుకు గొడవలు, పోలీసులు గొడవలు ఎందుకు
హ్మ్. హ్మ్. అందుకని చెప్పి ఈ గ్యాప్‌లో ఆమె ఏం చెప్తే అది విన్నారు.
విన్నాను అంతే అంతే.
ఎక్కడికి వెళ్దామంటే అక్కడికి వెళ్ళారు. ఇంకెక్కడెక్కడికి వెళ్ళారు?
ఇంకా అక్కడ ఒకసారి ఇంకా అంతే, ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళడం.
హ్మ్.
రోజుకి 12 గంటలు ఆమెతో ఉండాలంట, 12 గంటలు మా ఇంట్లో ఉండాలంట, 12 గంటలు ఆవిడతో ఉండాలంట.
హ్మ్. ఓకే.
ఏం చేసినా చేయకపోయినా అక్కడ కూర్చొని ఉండాలంట ఆ కళ్ళ ముందు.
హ్మ్. హ్మ్.
అబ్బో మామూలు ఎకసికాలు కాదు అవి. ఇవన్నీ అంటే వేరే వాళ్ళు, నేనే మామూలుగా అయితే 4 పీకేసి వెళ్ళిపోయిన వాడిని.
హ్మ్.
కానీ నేనేంటంటే గొడవ వద్దు, ఏదో వాళ్ళకి అప్పగిచ్చేసి మెల్లగా తప్పించుకుందాం అనుకునే స్టేజ్లో నాకు వర్కౌట్ అవ్వాలి. ఇంకా ఫైనల్లీ కాలర్ పట్టుకునే స్టేజ్కి వచ్చి ఇలా రేప్ చేసిన కేసులు పెడతాంటే ఎవడు మాత్రం ఊరుకుంటాడు.
ఓకే. హ్మ్. ఓకే.
సో అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పిన తర్వాత
పద పద ఈ మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం తెరుచుకుంటుంది, కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్.
కోర్టులో ఉంది కేసు, బెయిల్ మీద బయటకు వచ్చింది. తర్వాత మళ్ళీ కోర్టు హీరింగ్ కూడా వెళ్లకుండా అబ్స్కాండ్ తిరుగుతుంది. మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి కూడా నెక్స్ట్ మంత్ ఎప్పుడు.
ఓకే.
సో ఇవన్నీ మనకు తెలియదు తర్వాత. సో ఆ అమ్మాయి మీద ఉన్న కేసుల చిట్టా మొత్తం అన్ని తోడడం జరిగింది అనమాట.
ఓకే.
సో ఆ అబ్బాయి
ఒక్క నిమిషం, మీరు ఇంత ఈ వ్యవహారం అంతా జరిగిన తర్వాత మీరు హైకోర్టు అడ్వకేట్ మధు గారిని సంప్రదించారు. వారితో కూడా మేము మాట్లాడి ఆఫీస్కి పిలిపించాం. సో ఇది శేఖర్ బాషా ఒక మహిళ వల్ల చాలా ఇబ్బందులు గురయ్యారు. ఒక అమ్మాయి నన్ను నిలువునా మోసం చేసింది. ఈ మోసం చేయటం వల్ల నానా ఇబ్బందులు పడ్డాను. నా ఫ్యామిలీలో కూడా చాలా వరకు చెప్పుకోలేదు. ఇక ఫైనల్ స్టేజ్లో పోలీసులు కంప్లైంట్ చేశాను, నా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకున్నానని చెప్పేసి శేఖర్ బాషా ఆవేదన ఇది. ఆయన జరిగిన స్టోరీ మొత్తం, ఆ అమ్మాయితో ఎలాంటి బాధలు పడ్డారు, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం టీవీకి ఆయన వివరించారు. సో అడ్వకేట్ మధు గారిని కూడా మనం పిలిపించాం. సో మనం టీవీ స్టూడియోలో వారు కూడా ఉన్నారు. మధు గారు నమస్తే.
Hi hi sir.
Madhu గారు, శేఖర్ బాషా స్టోరీ మొత్తం మీకు తెలుసు. ఒక అడ్వకేట్గా వారు మిమ్మల్ని సంప్రదించారు. గతంలో మనం టీవీలో మనం ఒక వీడియో చేశాం. సో అమ్మాయిలు అబ్బాయిలను ఏ విధంగా ట్రాప్లోకి తీసుకెళ్తున్నారు, అమ్మాయిల ముఠా అనేది ఒకటి పనిచేస్తోంది, వాళ్ళని ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడుతుంది, వాళ్ళ దగ్గర డబ్బులు అవుతుంది, మానసికంగా కూడా టార్చర్ పెడుతున్నటువంటి కొన్ని గతంలో జరిగిన ఘటనలు ఉదహరిస్తూ మీరు ఒక వీడియో చేశారు. సో అది చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళింది. సో శేఖర్ బాషా కూడా ఆ వీడియో చూసి మిమ్మల్ని సంప్రదించినట్టుగా తెలుస్తుంది. సో ఈ కేసు మొత్తం మీరు స్టడీ చేశారు, విన్నారు, ఏం చెప్తారు సార్?
నేను మొదటి నుంచి చెప్తుంది వలి గారు ఒకటే మాట. ఇవాళ ఒకప్పుడు అమ్మాయిల్ని కాపాడుకోవాలి అనేది ఒక పందాలాగా ఉండేది. అంటే అమ్మాయిలు మోసపోతున్నారు, అబ్బాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నారు, వాళ్ళ వల్ల చిక్కుకుంటున్నారు అనే పందా పెరిగి ఉండేది, ఇదివరకు ఉండేది. బట్ ఇప్పుడు నిజంగా ఒక కొత్త ట్రెండ్ ఇది. ఎంత ట్రెండ్ అంటే ఒక అబ్బాయిని ట్రాప్ చేసి we can demand more and more, more and more money. అంటే కోటాను కోట్లు గుంజొచ్చు, లక్షలు గుంజొచ్చు వీళ్ళ దగ్గర ఒకటే జీతం. ఎందుకంటే ఒక్కసారి అమ్మాయిని ట్రాప్ చేయడం మొదలు పెడితే అబ్బాయిని వాళ్ళు నానా రకాలుగా వాళ్ళ సైకలాజికల్ లెవెల్స్ తగ్గించేస్తారు. అంటే వాళ్ళని ఎన్ని విధాలుగా నాశనం చేయాలంటే అన్ని విధాలుగా నాశనం చేయడానికి they work pre plan. ఒక ప్రీ ప్లాన్ తోనే వర్క్ చేస్తారు. ఇది fact. Many of the cases లో మనం చూసాము. ఇదివరకు లైవ్ ఎగ్జాంపుల్స్ చాలా మంది మన ప్రేక్షకులకు చెప్పున్నాము. అంటే ఒకటి ఫస్ట్ తను ఇరుక్కున్నాడంటే ఫస్ట్ తనకు కలిగించేది సైకలాజికల్ ఇంబ్యాలెన్స్. సైకలాజికల్ ఇంబ్యాలెన్స్ కలిగించిన తర్వాత ఫినాన్షియల్ డిస్ట్రెస్ కలిగించడానికి చూస్తారు. అంటే ఇతన్ని మానసికంగానే కాదు ఆర్థికంగా కూడా కృంగదిద్దాము.
ఆర్థికంగా కృంగదీస్తే ఇతని దగ్గర నుంచి we can demand. తర్వాత ఫ్యామిలీ ఎమోషన్స్ మీద డిమాండ్, ఫ్యామిలీ ఎమోషన్స్ మీద దెబ్బ కొట్టాలని చూస్తారు. ఒక్కసారి ఫ్యామిలీ లాగడం మొదలు పెడితే మన మాట వింటాడు, చెప్పినట్టు మన మాట వింటాడు, మనం ఏం డిమాండ్ చేస్తే చేస్తారు. మనం ఇంతకుముందు కూడా చెప్పాము.
ఇప్పుడు ఈ కేసు స్టడీ మొత్తం మీరు విన్నారు, పూర్తి సమాచారం మీకు ఇచ్చారు. శేఖర్ బాషా మిస్టేక్స్ ఏం కనపడలేదు ఇక్కడ మీకు?
శేఖర్ బాషా మిస్టేక్స్ అంటే ఓకే, యాక్చువల్ గా మీరు చెప్పిన దాని ప్రకారము ఇప్పుడు అడిగారు కదా, తను మొదటి నుంచి తనతో ఒక కో డైరెక్టర్ అంటే తను ఒక డైరెక్టర్ స్టోరీ తీస్తుందన్న ఇంప్రెషన్ తోటే తను మొదటి నుంచి క్యారీ అయినట్టుగా తనతో ఉన్నది. అంటే ఆ స్టోరీ చేయడం కోసం మాత్రమే నేను శేఖర్ గారితో అవుతున్నాను, ఎందుకంటే he has the experience, అందులో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. స్టోరీ చూసింగ్ లో Shekhar is the perfect one. అది ఇండస్ట్రీ మొత్తం అడిగినా చెప్తుంది అన్నమాట.
ఓకే,
ఆ ఇండస్ట్రీ మొత్తాన్ని మనం అడిగిన శేఖర్ చూస్ చేసే స్టోరీలో ఎటువంటి తప్పు దొరకదు. సో ఖచ్చితమైన స్టోరీ అనేది తను ఫ్రేమ్ చేసుకుంటాడని తెలుసు. అంటే ఈ స్టోరీని తను కాజేసి అవసరం అయితే తను శేఖర్ గారిని బ్లాక్ మెయిల్ చేయొచ్చు, ఈ స్టోరీని తను అమ్ముకోవచ్చు అనే దృక్పథంతోనే ఈ కథ అంతా నడిపింది. అంటే ఈ ఫ్యామిలీ ముఖ్యంగా ఏంటంటే ఇదే చూస్ చేసుకునేటప్పుడే why they have choosing a family person అండి. ఒక స్టేచర్ వచ్చింది తనకి, సొసైటీలో ఒక స్టేచర్ వచ్చింది, తన స్టేచర్ని అడ్డం పెట్టుకోవాలి. రెండోది ఫ్యామిలీని అడ్డం పెట్టుకోవాలి. ఏదైనా ఇతని
అంటే స్క్రిప్ట్ కి సంబంధించి డీల్ జరిగిపోయింది సార్. స్క్రిప్ట్ కూడా నేను రాసేస్తానమ్మా, నీ పేరు రాస్తాను, నువ్వే తీసేసుకో అని చెప్పి శేఖర్ బాషా అన్నారు.
ఎలాంటి సర్కమ్స్టాన్సెస్ అనాల్సి వచ్చింది.
అంటే ఆ తర్వాత కూడా ఇబ్బందులు పెట్టడం ఆపలేదుగా. ఆ తర్వాత కూడా నేను మీ ఇంటికి వస్తాను, మీ భార్యతో నువ్వు చెప్పేసి.
ఆ తర్వాత డబ్బు కావాలి, కావాల్సింది ఫస్ట్ స్క్రిప్ట్ వచ్చింది, దాని నుంచి సంపాదించుకోవచ్చు. దాని నుంచి తర్వాత కావాల్సింది ఏంటి, డబ్బు కావాలి. ఆ డబ్బు ఎలా తెచ్చుకోవాలి? దీని అసలు ఇంత తతంగాన్ని తర్వాత జరుగుతున్న సినిమాని మేము తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడితే తెలిసిన ఒళ్ళు గగ్గురు పుడిచే నిజాలు తెలిసాయి వలి గారు. ఎలా అంటే ఈవిడ అప్పటికే పోలీస్ ఆఫీసర్లు కూడా, చాలా హై పొజిషన్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ కూడా ఈమె వలలో చిక్కుకొని విలవిల్లాడిపోతూ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ ఫేస్ చేస్తున్నారని చెప్పి తెలిసింది మాకు. అది ఒక ఆల్మోస్ట్ చెప్పాలి అంటే మన హైదరాబాద్లో ఒక ఇద్దరు సిఐలు, బయట ఒక ఎస్పీ స్థాయి క్యాడర్ వ్యక్తులు కూడా ఈమె వల్ల చిక్కున్నారు. వాళ్ళు స్టిల్ ఇప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ ఫేస్ చేస్తున్నారు. అక్కడ నుంచి గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈమెడని వాళ్ళకి సంబంధించిన ఈ ఎవిడెన్సెస్ అన్ని దొరికాయి. బయట ఆల్రెడీ ఈవిడ మ్యారేజ్ అయిపోయి రావడము, తర్వాత అతనితో అతను మంచివాడు కాదని ఉంటాము, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో ఈవిడ మీద వేరే వ్యక్తి ఈమె నన్ను మోసం చేసిందని ఎఫ్ఐఆర్ చేయడము, ఈ తతంగం అంతా అసలు చూస్తే మేము ఆశ్చర్యపోయాము.
ఓకే,
జస్ట్ చేసిన ఎంక్వైరీలో ఇంత ఆశ్చర్యం అంటే అసలు నిజంగా షాకింగ్ అనమాట.
ఒక్క సంవత్సరంలో 6 మంది మీద రేప్ కేసులు పెట్టింది.
6 మంది మీద రేప్ కేసులు పెట్టింది ఒక్క సంవత్సరంలో.
ఓకే,
అంత అంత క్రూయల్ గా అంత ఇదిగా ఆలోచించి చేసిన సంఘటన అంటే
ఆమె గురించి వివరాలు తీసుకున్నప్పుడు ఈ మొత్తం స్టోరీ తెలిసిందా?
సో బేసికలీ ఇదే మోడస్ ఆఫ్ ఆపరేట్ ఏంటంటే, నువ్వు నన్ను రేప్ చేసావని కేసు పెడతా, అది ఇల్లు ఖాళీ చేయించమని అడగడానికి వెళ్తే డైరెక్ట్గా నువ్వు నన్ను రేప్ చేసావని కేసు పెడతా, ఇంకేం చేస్తారు?
ఎవరు ఏం మాట్లాడకూడదు, ఆవిడ చెప్పిందే నడవాలి. మగవాళ్ళ దగ్గర నుంచి ఎటు తిరిగి ఎంత గుంజాలి, ఇవాళ మారుతున్న ట్రెండ్ ప్రకారమే ఆవిడ కూడా ఉంది. ఎంత గుంజాలి? ముఖ్యంగా ఇందులో ఈ ఇంతమందిలో పెళ్ళైన వాళ్ళే వీళ్ళు మోస్ట్ ఆఫ్ the people.
మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు కదా, తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయలేదా? ఆ అమ్మాయి ఎలాంటిది, శేఖర్ బాషా తప్పు ఉందా, ఆ అమ్మాయి తప్పు ఉందా?
సార్ వాళ్ళు ఆ అమ్మాయి పేరు చెప్పగానే ఫస్ట్ అక్కడున్న హెడ్ కానిస్టేబుల్, తర్వాత ఆ ఎస్ఐ కూడా, ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు పంజగుట్టలో ఉంటున్న ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అంతకుముందు ఇదే ఎస్ఆర్ నగర్లో చేసిన ఎస్ఐయే ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు.
ఓకే.
మీకు తెలుసు కదా ఈ మధ్య పంజగుట్ట మొత్తం
వాళ్ళు మాకు మొత్తం ఏం బాగోతుందో తెలుసు అని మాకు చెప్పారు మొత్తం.
అవును అవును.
వాళ్ళే చెప్పారు నాకు, ఆ అమ్మాయి ఎట్ట తగులుకున్నారండి మీరు పోయి పోయి అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు.
కానీ పాపం ఏం తగులుకోలేదు, వాళ్ళు తగులుకుంటే ఈయన బలవ్వాల్సి వచ్చింది.
అది
ఓకే.
ఈయన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. అంటే ఈయన స్టేచర్ని వాడుకొని మాత్రమే తను లాభపడదామని చూసి ఈయన్ని బలిపశువు కింద మార్చింది ఈ కేసులో. ఒక్క శేఖర్ బాషా గారు లాంటి వాళ్ళు ఇలా ఎంతమంది అడుగుతున్నారు.
సో పోలీసులు కూడా ఉన్నారని చెప్తున్నారు కదా శేఖర్
కానీ
మనం
భాష.
పోలీసులు కూడా, ఆయన పోలీసులు
సార్ మనము దాన్ని ఏమంటారంటే పక్కన నడుచుకునే సైడ్ డిష్, ఒరిజినల్ మనం కాదు. మన పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద 5 కోట్లు 6 కోట్లు వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేయడం.
మెయిన్ కోర్స్ మనం కాదు, ఈయన కాదు.
మనం ఏంటంటే ఈ లాయర్ ఖర్చుల కోసం మన దగ్గర ఎంతో కొంత ఉంచడానికి ఇదనమాట.
ఓహో. సో ఎంతమంది పోలీసులు ఉన్నారు ఈమె బారిన పడి?
నాకు తెలిసి ఇద్దరు, నాకు అంటే ఇంకా చాలామంది ఉండొచ్చు బయట, అఫీషియల్గా నాకు తెలిసి ఇద్దరు.
ఇద్దరు పోలీసులు. వాళ్ళ మీద కూడా ఎలాంటి కేసులు పెట్టింది?
మీకు ఆ సార్కి నేను కంప్లైంట్ ఇది మొత్తం పంపించాను. అండ్ ఆ అమ్మాయి నాకు చెప్పిన కాల్ రికార్డింగ్ కూడా పంపించాను.
ఓకే.
నన్ను అసలు ఎవ్వరూ ఏమీ చేయలేదు. I'm a virgin, కానీ నేను వీళ్ళ మీద కేసులు పెడతాను.
రేప్ కేసులేనా? ఓకే.
ఆ అమ్మాయి వీళ్ళ మీద రేప్ కేసులు పెడితే మెడికల్ టెస్ట్ చేస్తే there is no intercourse అని చెప్పేసి మెడికల్ టెస్ట్ రిపోర్ట్లు కూడా చూపించాం.
మీకు షాకింగ్
ఓకే.
అంటే అసలు ఆ అమ్మాయితో ఎవరు కలవలేదు అనేటువంటి రిపోర్ట్స్ కూడా నేను కళ్ళారా చూడటం జరిగింది. తొందరలోనే మళ్ళీ మనం తొందరలోనే ఆ రిపోర్ట్స్ని తీసుకొని మళ్ళీ ఆయన మన ముందుకు వస్తారు, ఆ రిపోర్ట్స్ని బహిర్గతం చేస్తాము, ఆవిడ సంగతిని బట్టబయలు చేస్తాము. ఎందుకు చెప్తున్నామంటే ఇలా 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 ఇంకొక సెలబ్రిటీ కానీ, పెద్దవాళ్ళు కానీ, ఒక స్టేజ్ ఉన్న వాళ్ళు కానీ, లేదా సామాన్యుడైనా సరే ఎవరు బలవకూడదు ఇలాంటి వాటికి.
ఓకే.
ముఖ్యంగా ఇది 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 ముఖ్యంగా తెలుసుకోవాల్సింది,
Yes yes yes. కిలాడీ లేడీలు సాగించే ఇలాంటి నాటకాలకు ఎవరు బలి కాకూడదు.
ఇలాంటి అరాచకాలకి బలి కాకూడదు. శేఖర్ బాషా గారి వాళ్ళ మనకి సమాజానికి ముందుగా వచ్చి చెప్పాలనుకోవడం అది చాలా గొప్ప విషయం.
ఎస్, అందరూ
అందరూ మోటివేట్ అవ్వాలండి, తెలియాలని చెప్పి ఆయన మన అప్రోచ్ అవ్వడము, మన దగ్గరికి రావడము, ఈవెన్ దో వాళ్ళ ఫాదర్ ఒక అడ్వకేట్ లాయర్ అయినా సరే ఆయన నా దగ్గరకు వచ్చి తెలుసుకొని నా దగ్గరకు వచ్చి పాపం నాకు ఇలా జరిగింది అన్యాయం అని చెప్పడం కూడా ఇవాళ ఆయన సమాజానికి కన్వే చేయాలి అనుకోవడం కూడా ఇది అప్రిషియేట్ చేయాల్సిన థింగ్.
ఎస్ ఎస్ ఎస్. ఓకే. సో ముఖ్యంగా శేఖర్ బాషా కూడా మనం టీవీని ఆశ్రయించి ప్రధాన కారణం ఏంటంటే ఆశ్రయించడానికి నాలాగా వేరే ఒక మగాడు ఇబ్బంది పడకూడదు, వేరే ఒక మగాళ్ళు ఇలాంటి కిలాడి లేడీల వలలో చిక్కుకోకూడదు, ఎట్లా మానసికంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు నష్టపోకూడదు అన్న ఒక ఉద్దేశంతో ఒక మెసేజ్ ఇవ్వడంలో భాగంగానే ఆయన వాళ్ళు మన టీవీని ఆశ్రయించారు. ఈ కేసును స్టడీ చేస్తున్నటువంటి హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు చెప్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. అయితే ఇబ్బందులు గతంలో ఆ అమ్మాయి వల్ల ఎలాంటి ఇబ్బందులు పడ్డాం, కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి, తర్వాత ఫొటోస్ ఉన్నాయి, తర్వాత ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రూఫ్స్తో సహా మరొకసారి నేను మిమ్మల్ని వచ్చి కలుస్తానని చెప్పేసి శేఖర్ బాషా చెప్తున్నారు. సో ఎస్ శేఖర్ బాషా, నిజంగా మీ వైపు ఎలాంటి తప్పు లేదు అని అనుకుంటే కనుక డెఫినెట్గా మనం టీవీ కూడా మీకు సపోర్ట్ చేస్తూ ముందుకు పోతుంది. మనం నెక్స్ట్ వీడియోలో కూడా మీరు ఎలాంటి ఇబ్బందులకు గురయ్యారు, ఆమె ఎలాంటి హెరాస్మెంట్ చేసింది, మానసికంగా ఎలాంటి ఇబ్బందులు పెట్టింది, ఆ డాక్యుమెంట్స్ కావచ్చు, మీ ఫోన్లో ఉన్నటువంటి కాల్ రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటితో కూడా ఒకసారి మీరు రండి. మనం డెఫినెట్గా ప్రేక్షకులకి మీకు జరిగినటువంటి ఆ నష్టానికి సంబంధించి సమాచారం అందించే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్ ఇప్పుడైతే నాకు ఇది వదిలిపోయిందనే నేను అనుకున్నాను, కానీ నాలాగా ఇంకొకటి బాధపడకూడదు అనేది ఖచ్చితంగా మీరు చెప్పిన దానికోసమే నేను వచ్చాను. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇదే టైప్లో నేను డైరెక్టర్ని, నువ్వే హీరో, నువ్వు హీరోయిన్, నీ నెంబర్ తీసుకుంటే నీ ఫోటోలు తీసుకుంటే నీ ఫోటోలు తీసుకుంటుంది, డబ్బులు అడిగేవాళ్ళు డబ్బులు అడుగుతుంది, లేకపోతే లేడీస్ని వేరే రకంగా వాడడానికి ట్రై చేస్తుంది. ఇదే అనమాట బయట తిరగడం. అండ్ మీరు అనుకోండి పెద్ద పెద్ద వాళ్ళతోనే కాంటాక్ట్స్లోకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళతో తల్లో నాలుగులాగా మారిపోయి వాళ్ళ తెలియకుండానే వాళ్ళ తీసుకుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఆర్ నగర్లో రిజిస్టర్ అయిన కేసు ఏంటి తెలుసా, ఈఎంఐ పేరు మీద నాకు ఉండడానికి కొంచెం కష్టం అవుతుంది, ఇవాళ మీ ఇంట్లో ఉంటానని చెప్పి ఒక అప్కమింగ్ హీరో అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఉంటానని చెప్పి అక్కడ సరేమో ఉండంటే 2 రోజులు అక్కడ ఉంది. ఉన్న టైంలో ఆయన ఎవరు వాళ్ళ క్లోజ్డ్ గర్ల్ ఫ్రెండో ఎవరో తనతో ఉంటున్న మూమెంట్స్ ఏవో ఉన్నప్పుడు అవి క్యాప్చర్ చేసి వీడియోలు తెలియకుండా నేను మంచిగా మాట్లాడుతూ ఇట్లా వీడియో తీసి ఆ నెక్స్ట్ రోజు ఇవి నేను ఇంటర్నెట్లో పెడతా,
మళ్ళీ డబుల్ డిమాండ్.
ఇంటర్నెట్లో పెడతా, లేకపోతే నాకు 5 లక్షలు అని చెప్పి చెప్తే అతను నేను నైస్గా ఇస్తానమ్మా అదమ్మా ఇదమ్మా అని చెప్పి మంచిగా మాట్లాడి ఫైనల్గా ఒక చోట తీసుకెళ్ళి అక్కడ లేడీ కానిస్టేబుల్ అందరూ వచ్చి ఎస్ఆర్ నగర్ నుంచి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బడిత పూజ జరిగి తర్వాత ఆమెకి ఎవరు బెయిల్ ఇచ్చి తీసుకెళ్ళారు.
ఓకే ఓకే, ఇది ఆ కిలాడి లేడీ నిర్వాకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం.
తర్వాత
శేఖర్ బాషా ఏ రకంగా ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఆమె వల్ల ఆమె ఎలా హెరాస్ చేసింది, మానసికంగా ఎలాంటి ఇబ్బందులు పెట్టింది, ఫ్యామిలీని డిస్టర్బ్ చేయడానికి ఏ విధంగా ప్రయత్నం చేసింది, ఈ పూర్తి సమాచారం శేఖర్ బాషా మన టీవీకి ఇచ్చారు. సో నెక్స్ట్ వీడియోలో సార్ మన పూర్తి డాక్యుమెంట్స్తో ఒకసారి రండి. ఏదైతే కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో పూర్తి ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు కదా, అవి కూడా తీసుకురండి. సో ప్యారలల్గా పోలీస్ కేసు కూడా ఒకటి మీరు కేసు నమోదు చేశారు కదా, దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఎంతవరకు ఫార్వర్డ్ అయింది, ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరుగుతుంది, ఆ డీటెయిల్స్ కూడా తీసుకొని దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. ఎస్, మోసం చేశాడు అతను, నన్ను నమ్మించి మోసం చేశాడని ఫిర్యాదులు చేస్తూ
right sir, thank you so much for your cooperation and thanks for your సార్, మీరు మీరు ఇంత టైం తీసుకొని మాకోసం రావడం. మధు శర్మ గారు యాక్చువల్లీ your inspiration. మీరు మీ వీడియో చూసిన తర్వాత నేను
ఆ అమ్మాయి నన్ను నిలువునా ముంచేసింది.
అందరికీ మంచి జరగాలి సార్.
Yeah,
thank you.
నట్టేటా ముంచేసిందని చెప్పి మగవాళ్ళు ఇలా చెప్పడం మనం చాలా తక్కువగా వింటూ ఉంటాం. ప్రస్తుతం హైదరాబాద్ లో ఒక కిలాడి లేడీ వ్యవహారం వెలుగు చూసింది. ఆ కిలాడి లేడీ సెలబ్రిటీలే టార్గెట్ గా అందరినీ ముంచేస్తోంది. సెలబ్రిటీలు టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని నయవంచనకు గురి చేస్తూ వాళ్ళని బ్లాక్ మెయిల్ కూడా చేస్తున్నటువంటి సమాచారం మనకు వస్తుంది. ఆ కిలాడి లేడీ వ్యవహారం తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకున్నారు. అలాంటి ఘనకార్య పనులు చేసింది. సెలబ్రిటీలే కాదు, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. చాలా మంది టాలీవుడ్ కు సంబంధించిన ప్రముఖులు కూడా ఆ కిలాడి లేడీ వలలో చిక్కుకున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. ఆర్జే మ్యూజిక్ ఛానల్లో చాలా ఫేమ్ ఉన్నటువంటి యాంకర్, ఆర్జేగా పనిచేసినటువంటి శేఖర్ బాషా ప్రస్తుతం ఆ మహిళ వలలో చిక్కి పూర్తిగా ఆయన ఎన్నో బాధలు పడ్డట్టు తెలుస్తుంది. శేఖర్ బాషాకు బ్లాక్ మెయిల్ చేసి పూర్తిగా డబ్బులు లక్షల్లో డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు తన చేత ఒక సిగ్నేచర్ కూడా చేయించుకుని దాన్ని చూపిస్తూ కూడా బ్లాక్ మెయిల్ చేసినటువంటి ఉదంతాలు ఉన్నాయని చెప్పి ఆయన వాపోయారు. శేఖర్ బాషా ప్రస్తుతం మనం టీవీని ఆశ్రయించారు. ఆ కిలాడి లేడీ చాలా బాధ పెడుతోంది, తన్ను బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఇలాంటి లేడీకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. నన్నే కాదు, నాలాంటి వాళ్ళని ఎంతో మంది మోసం చేస్తుంది. నాలాంటి వాళ్ళకి సంబంధించి చాలా మంది డీటెయిల్స్ కూడా ఎంతో ఆవేదనకు గురైనటువంటి బాధను వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళ డీటెయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు శేఖర్ బాషా. మనం టీవీని ఆశ్రయించారు. ఆ అమ్మాయికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. నన్ను పూర్తిగా బ్లాక్ మెయిల్ చేస్తుంది, నా ఫోటోలు చూపిస్తుంది, నా ఫ్యామిలీకి సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. మీ ఇంటికి వస్తాను, మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యవహారం ఇది, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని చెప్పి బ్లాక్ మెయిల్ చేస్తూ శేఖర్ బాషాను చాలా ఇబ్బందులకు గురి చేస్తుందని శేఖర్ బాషాని మనం టీవీకి వచ్చిన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం టీవీ స్టూడియోలో RJ Shekar Basha ఉన్నారు. వారితోనే మాట్లాడదాం. Shekar Basha, please come.
Hi అండి.
Hi, nice meeting. Shekar Basha గారు, ఏంటి ఆ అమ్మాయి మీకు ఎలా పరిచయం అయింది? ఆ అమ్మాయిని మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేసుకుంది? ఏంటి మీ మధ్య అసలు ఆ ఫ్రెండ్షిప్ ఎట్లా కుదిరింది?
ఫ్రెండ్షిప్ కాదు సార్, ఇది 2022 మిడిల్ ఆ టైంలో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక మీడియా సంస్థ, I mean movie production సంస్థ నుంచి. వాళ్ళు ఒక వెబ్ సిరీస్ చేస్తున్నారు, దానికి హీరోగా నన్ను అనుకుంటున్నారు. ఆ డైరెక్టర్కి నేను ఆల్రెడీ ముందుగా పరిచయం ఉండడంతో ఆయన నన్ను ఫోన్ అప్రోచ్ అయ్యారు, ఏదైనా ఇమీడియట్ ఫోటో పంపించు. నేను ఆ టైంలో ఫ్యామిలీతో ఊటీలో ఉన్నాను.
ఓకే.
సో పంపించాను 2-3 ఫోటోలు. డన్, ప్రొడ్యూసర్ యాక్సెప్ట్ చేశారు, రండి అని చెప్పి అనగానే నేను ఊటీలో యాక్చువల్గా టూర్ని కొంచెం ముందుగానే ముగించుకుని నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత అక్కడ స్టార్ట్ అయింది.
ఓకే.
స్టార్ట్ అయిన తర్వాత అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళ గుంపులో ఈ అమ్మాయి జస్ట్ అలా ఊరికే తిరుగుతూ పరిచయం అనమాట.
ఓకే.
ఎలా అంటే ఒక ఇంటర్న్గా ఏదో జస్ట్ నేను అబ్జర్వ్ చేస్తాను అని చెప్పి ఎవరితోనో రికమెండ్ చేయించుకొని వచ్చి అక్కడ నేను వర్క్ నేర్చుకోవాలి, నేను డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నాను, నేను అన్ని 24 క్రాఫ్ట్స్ అన్ని నేర్చుకోవాలని చెప్పి అందరితో అలా కలుపుకోలే తిరిగింది 2-3 రోజులు. ఆ తర్వాత మళ్ళీ కనబడలా.
ఓకే.
మేము ఒక 8 ఎపిసోడ్స్ వెబ్ సిరీస్ చేసుకున్నాం, ఒక 4-5 రోజులు అంతే. అంతకుమించి ఆ అమ్మాయి పేరు కూడా గుర్తులేదు, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. తర్వాత ఈ వెబ్ సిరీస్ అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత 2023లో మధ్యలో ఆ టైంలో ఫోన్ చేసింది.
ఓకే. అంటే లాస్ట్ ఇయరే, మొన్న ఈ మధ్యన జరిగింది.
ఎస్, ఫోన్ చేసి ఇట్లా నేను గుర్తున్నానా మీ వెబ్ సిరీస్ అంటే, సరే ఏంటి చెప్పండి అంటే, ఇట్లా నేను ఒక సబ్జెక్ట్ అనుకుంటున్నాను, నేనే డైరెక్టరు, నేనే సినిమా తీద్దాం అనుకుంటున్నాను అంటే ఆ అమ్మాయికి పట్టుకొని 25 ఏళ్ళు కూడా ఉండవు.
ఓకే.
నేను అవునా సరే, అయినా కూడా డిస్కరేజ్ చేయడం నాకు ఇష్టం లేదు, సరే రండి మాట్లాడదాం. వచ్చింది. తను ఏదో ఆపర్చునిటీ టైప్లో ఒక టాపిక్ అంటే పొద్దున్న ఒక రకంగా రాత్రి ఒక రకంగా బిహేవ్ చేసే ఒక హీరో పోలీస్ క్యారెక్టర్ వాడు ఇలా చెప్పింది.
అంటే ఆమె డైరెక్ట్ చేస్తానని చెప్పిందా మీ దగ్గరికి వచ్చింది?
నేను అనుకున్నాను, నీకేం ఎక్స్పీరియన్స్ ఉంది, నువ్వు జస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేయలేదు, ఎలా చేస్తావు అంటే, లేదు నాకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అని చెప్పి వాళ్ళతో వెళ్తూ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళతో ఉన్న ఫోటోలు చూపించింది.
ఎవరెవరు ఫోటోలు చూపించింది సార్?
అంటే చెప్పచ్చో లేదో తెలియదు, లైక్ విజయేంద్ర ప్రసాద్ గారితో, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్లతో, అంటే వీళ్ళందరూ మీరు వెళ్ళినా ఒక అమ్మాయి వెళ్ళి సార్ నాకు ఫోటో కావాలంటే ఇస్తారు.
ఓకే. అవును, ఇస్తారు కదా.
సో మేబీ అలా అనుకుంటే నేను అన్నాను, అంటే ఈ అమ్మాయి ఫోన్ చేసి కూడా మాట్లాడడం మొదలెట్టింది. ఆయనతో కాదు, బేసికల్లీ కొంతమంది పెద్ద పెద్ద పేర్లు చెప్పి వాళ్ళతో మాట్లాడడం కూడా చేసింది.
ఓకే.
నాకు ప్రొడ్యూసర్లు కూడా రెడీగా ఉన్నారు, ఒక 4-5 కోట్లు బడ్జెట్ పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు, అంతా ఉంది, స్టోరీ ఇది అని చెప్పింది. సరే నీ దగ్గర మొత్తం స్క్రిప్ట్ ఉందా ఎలా అంటే, లేదు లేదు దాన్ని డెవలప్ చేయాలంటే, ఆల్రెడీ వచ్చేసింది, ఇది కరెక్ట్ కాదు, నాకు ఈ పిచ్చ కూడా ఉంది డైరెక్షన్ చేయాలని ఫస్ట్ నుంచి నాకంటూ సొంత రైటింగ్ చేయాలని నాకు ఉంది, సో ఇది వర్కౌట్ అవ్వదు, let's develop it fresh అని చెప్పి నేనేం చేశానంటే మొత్తం రాద్దామంటే ఈ అమ్మాయికి బేసికల్లీ ఇది ఉంది తప్ప, అంటే డైరెక్షన్ చేస్తా అని చెప్తుంది తప్ప దాని రైటింగ్లో ఇన్వాల్వ్ అవ్వదు.
ఓకే.
సో మేమేం చేసామంటే మాకు తెలిసిన ఇంతకుముందు మా వెబ్ సిరీస్లో చేసిన కొంతమంది
అంటే తను డైరెక్షన్ చేస్తానంటే తనకు ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి మీరు కూడా అనుకున్నారు. అంటే ఆమెకు అసలు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, ఎలా డైరెక్ట్ చేస్తుంది ఒక డౌట్ అయితే మీకుంది.
లేదు అని అడిగాను. ఆవిడ ఏం చెప్పిందంటే, నాకు నిజంగానే ఎక్స్పీరియన్స్ లేదు, నేను నేర్చుకోవడానికి అక్కడెక్కడ తిరుగుతున్నాను, అప్రెంటిస్గా చేస్తున్నాను, ఒక మంచి పెద్ద డైరెక్టర్ని కో డైరెక్టర్గా పెట్టుకొని నేను చేసుకుంటాను, పేరు నాది వేసుకుంటాను అంది.
ఓకే.
సరే ఏదో ఒకటి అడ్డమైనవన్నీ చేయకుండా మంచి సబ్జెక్ట్ తీద్దామని చెప్పి
మేమేం చేసామంటే డెవలప్ చేయడం మొదలుపెట్టాం సబ్జెక్టు. ఈమె వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి వస్తూ ఉంటుంది.